బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండ మండలం బొల్లెద్దిపాలెం గ్రామంలో జాతీయ స్థాయి వ్యవసాయ యాంత్రీకరణ అవగాహన పంపిణీ కార్యక్రమానికి కలెక్టర్ పి ప్రశాంతి హాజరయ్యారు. కోరుకొండ మండలంలోని మారుమూల గ్రామంలో నిర్వహించిన ఈ సదస్సులో పలువురు రైతులతోనూ అధికారులు, సిబ్బందితోనూ కలెక్టర్ మాట్లాడారు. గ్రామాల్లో వ్యవసాయ పద్ధతులపై చర్చించడం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడమే కాకుండా సత్ఫలితాలు సాధించవచ్చునని తెలియజేశారు. ప్రభుత్వ సబ్సిడీపై అందించే వ్యవసాయ పరికరాల వల్ల ప్రయోజనం ఏ మేరకు లభిస్తుంది అని రైతులను అడిగి తెలుసుకున్నారు. రైతులు తెలియజేసిన అభిప్రాయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. ఉద్యానవన పంటలకు తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందవచ్చునని రైతులకు ఆమె సూచించారు. ఈ కార్యక్రమానికి హాజరైన గ్రామస్తులు పలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మధుసూదన్ రావు, కోరుకొండ వ్యవసాయ శాఖ sub division A D B K Mallikarjunarao, deputy tahsildar Sairam, D R C A D A Jayaram Lakshmi, A P C M F Valli, గ్రామ సర్పంచ్ కురుమెళ్ల వెంకట రామకృష్ణ, ఎంపీటీసీ అల్లి సింహాచలం, తెలుగుదేశం నాయకులు పుష్పాల వెంకటరత్నం, పుష్పాల చంద్రరావు, పలువురు రైతులు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రౌండ్ వాటర్ అనేది వ్యవసాయానికి అస్సలు ఉపయోగపడదు. గోదావరి నీళ్ళు లేకపోతే అక్కడ వ్యవసాయమే జరగదు. అంత సెలైనిటీ వచ్చేస్తుంది ఆక్వా వీటి వల్ల. సో అలాంటి పరిస్థితి మనకు కూడా రాకూడదు అంటే మన నేలని మనం కాపాడుకోవాలి. సో మేము మీరు ఇదే చెయ్యండి అని చెప్పట్లేదు, చూసి మీకు బాగుంది అనిపిస్తే ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ని ఫాలో కండి. ఇష్యూస్ చెప్పారు ముసురుమల్లి, అది ఒక టీం వచ్చి వెరిఫై చేస్తారు. అలానే Sathya Sai water scheme, Sathya Sai water scheme మనకి జిల్లాలో రెండు యూనిట్స్ ఉన్నాయి. ఒకటి సీతానగరం ఇన్ అండ్ అరౌండ్, కొంత పార్ట్ కాకినాడలో కూడా ఉంటుంది. అలానే నల్లజర్ల అండ్ ఏలూరులో కూడా ఇంకొక యూనిట్ ఉంటుంది. ఇప్పుడు సత్యసాయి స్కీమ్ వాళ్ళు దీన్ని రన్ చేయటం లేదు. సో ఇప్పుడు మనమే జడ్పీలో కాకి మీరైతే కాకినాడ జడ్పీ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మెయింటెనెన్స్ అవన్నీ చేయాలి. చాలా ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ శాలరీస్, తర్వాత maintenance of the tanks, filter beds, ఇవన్నీ అది ఒక్కొక్కటిగా రిజాల్వ్ చేస్తున్నాము. ఇప్పుడు జడ్పీ దీన్ని టేకెన్ ఓవర్ చేసింది. సో ఏ ఏ ఇష్యూస్ అయితే గ్రామం వారీగా ఉన్నాయో అవన్నీ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చి దాన్ని రిజాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. దానితో పాటుగా మిగతా వాటిలోనే వీటికి కూడా టెస్టింగ్, తర్వాత time to time certification of water supply అది కూడా చేస్తాం.